మిత్రులందరికీ ధన్యవాదములు. జై శ్రీమన్నారాయణ. కలియుగ ప్రత్యక్ష దైవము వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటున్నాను. పొద్దుగాలైతేనే మెసేజ్లు ఇరవై ఇరవై ఐదు మెసేజ్లు వచ్చినాయి. ఇవాళ స్నేహితుల దినోత్సవం రా, ఎక్కడున్నావు రా అనవాటి. ఓర్ని నేను ఇంకా లేవనే లేదురా అంటే నేనంటే సరే పర్లేదు, అరే రెండు ముచ్చట్లు చెప్పురా స్నేహితుల దినోత్సవం అని మా మిత్రులంతా మెసేజ్ ఇరవై ఆరు మెసేజ్లు వచ్చినాయి. చెప్పురో చెప్పురో ఇవాళ వీడియో పెట్టరా అని. సరే చెప్తా, చెప్పుడే, అందరు బాగుండాలి. ఏమున్నది, అంశం తీసుకుందాం. సంస్కృతం కొంచెం మిక్స్ అయి ఉంటుంది. ఎందుకంటే మనం ఏది తీసుకున్నా, ఏ అంశం తీసుకున్నా దానికి ఒకటి ఆధారం అనేటిది ఉండాలి, ప్రమాణం అనేటిది ఉండాలి. ఆ ప్రమాణం ఇతరులకు సన్నిహితంగా ఉండాలి, ఇతరులకు స్నేహభావం కలిగి ఉండాలి. ప్రమాణం అనేది మనిషికి అవసరం. ప్రమాణం లేకపోతే ఏమిటి, దానికి ఆధారమే లేదు, ఏం లేదు. కానీ ప్రమాణం అనేది ఉండాలి గట్ల. ఎందుకంటే మనం అంశం ఏంటిది, శ్రీరామచంద్రుడు ఆంజనేయ స్వామిని అంశంగా మనం తీసుకుందాం. ఎట్లుండాలి మన స్నేహభావం? శ్రీరామచంద్రుడు ఆంజనేయ స్వామి వారి లెక్క ఉండాలి, అది స్నేహం. కుచేలుడు శ్రీకృష్ణ పరమాత్ములాగా ఉండాలి, అర్జునుల వారు శ్రీకృష్ణ పరమాత్ములాగా ఉండాలి. ఇట్లా కొన్ని అంశములు తీసుకుంటే చాలా బ్రహ్మాండం మన ధర్మం సనాతనం. ఎట్లుంటుంది? ఆంజనేయ స్వామి శ్రీరామచంద్రుని వర్ణిస్తూ, ఇది సంస్కృతం మిక్స్ అయి ఉంటుంది, ఇక్కడ వర్ణిస్తున్నాడు శ్రీరామచంద్ర అని వర్ణిస్తూ, గజ్జల అంజలు గజ్జల అంజలు గల్లు గల్లన కౌసల్య అంకసీమను నాట్యమాడనెద్ది. ఇది సంస్కృతం. ఈ సంస్కృతాన్ని అర్థం చేసుకోవాలి, అర్థమవుతుంది, పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఏమిటి ఇక్కడ స్నేహం? అర్జునుల వారు శ్రీకృష్ణ పరమాత్ముడు, శ్రీకృష్ణ పరమాత్ముడు కుచేలుడు, ఆంజనేయ స్వామి శ్రీరామచంద్రుడు వర్ణిస్తూ గజ్జల అంజలు గల్లు గల్లన కౌసల్య అంకసీమను నాట్యమాడనిద్ది. కౌసల్య తల్లి నీ కాళ్లకు గజ్జలు కట్టుకుని భుజంపై ఎత్తుకున్నది కదా శ్రీరామచంద్ర చిన్నప్పుడు నిన్ను అని ఆంజనేయ స్వామి వర్ణిస్తుండు. ఓహో హనుమా అని మనస్సులో ఉప్పొంగుతుంటాడు శ్రీరామచంద్రుడు. ఇంకా ఎంత దూరం పెడతాడు ఈ హనుమ అని, హనుమలో ఇంకా ఏముంది అని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాడు శ్రీరామచంద్రుడు. ఈ స్నేహం ఎక్కడ దాకా ఉంది అని శ్రీరామచంద్రుడు ఇంకా పరీక్షిస్తాడు.
లోకపావని అయిన ఆకాశగంగకు జన్మకారణమైన స్థానమెద్ది, రాతి బండయై పడియున్న ఇంటికి నిజ రూపమిచ్చెనెద్ది. అట్టి నీ పాద నీరేజమయో నాధు కఠిన దేహంబు తాకంగ కందినేమో. తారక బ్రహ్మనామ కోదండరామ. ఆ ఆహా, రామచంద్రుని లీల మహా అద్భుతం. రామావతారమే ఒక మహా అద్భుతం. సకల అవతార రూపుడైనటువంటి శ్రీమన్నారాయణునికి రామావతారమే నచ్చిందట. అది ఆంజనేయ స్వామిని వర్ణిస్తూ కృష్ణావతారములో సత్యభామకు వర్ణిస్తున్నాడు. ఎవరు? హనుమ. ఎంత గొప్పది రామావతారం చూడండి. రాముడు ఆజానుబాహుడు, అరవింద దళాయతాక్షుడు, కోదండరాముడు. ఆహా, ఎంత మహాద్భుతము స్వామి. కౌసల్య నిన్ను ముద్దాడింది నా కుమారుడు అని నీ కాళ్లకు గజ్జలు కట్టి, అలాంటి సున్నితమైన పాదము ఈ కఠిన దేహానికి అఖండ బలసంపన్నుడు అయినటువంటి హనుమకు నీ పాదము సున్నితమైన పాదము నాకు తగిలి నీ పాదము కందిపోయిందేమో అని వర్ణిస్తున్నాడు హనుమ. అంత గొప్ప స్నేహం. ఇంకా పరీక్షిస్తున్నాడు. అహల్య రాతి బండాయి పడినటువంటి ఆ అహల్యకు నిజరూపం ఇచ్చినవు, జన్మకారణమైనవు గంగమాతకు. ఎంత గొప్ప నామము నీది, ఎంత గొప్ప జన్మము నీది. ఈ జన్మ రహస్యము ఏమిటి? హనుమ ఎవరు? శ్రీరామచంద్రుడు ఎవరు? వీళ్ళ స్నేహభావము అలా ఉంది. అలాంటి స్నేహం చేయాలి. చేస్తే నీ పక్క పొంటి నుండి నీకు వెన్ను పొడిచే పోటు పొడిచేవాడు నీ స్నేహితుడు ఎప్పటికీ కాడు. నీ స్నేహితుడు ఎప్పుడు నీకు సిగ్నల్స్ ఇస్తూనే ఉంటాడు. వాడు నిజమే మాట్లాడతాడు, అలా చెయ్యకురా, అలా చెయ్యకురా, అది తప్పురా అని. కానీ మనం ఏం చేస్తాం, వీడు ఎప్పుడోటి నాకు గెలుపుతాడేమోరా అని మనం అనుకుంటాం. కానీ వాడు నిజమైన స్నేహితుడు నిన్నెప్పుడు ఎత్తిపొడుపు మాటలే అంటాడు. ఈ ప్రేమ ఒలకబోసే మాటలు ఆడడు. అందరు కాదు, కొందరు మాత్రమే.
కొందరి నిందల జీవితాల వల్ల కొన్ని జీవితాలు నాశనం అయిపోయినాయి. వాని మీద నిందలేసి వాని జీవితాన్ని ఎక్కడ కాకుండా చేసి వాని జీవితాన్ని ఖరాబ్ చేసినటువంటి వ్యక్తులు వాని కర్మ కూడా వీళ్ళే అనుభవించాలి. కర్మ ఎంత భయంకరంగా ఉంటుంది ఎరికైనా, చాలా ఘోరమైనటువంటిది కర్మ. కాళ్ళు ఉండంగానే కట్టెలు పట్టుకుని నడవాలి, చేతులు ఉండంగానే చెంచాలతోటి తినాలి. కాలానికి కర్మకు జ్ఞాపక శక్తి ఎక్కువ. ఒక సమయం వస్తుంది తప్పకుండా. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తున్నాడు అర్జునుల వారికి, నేను తప్ప ప్రపంచమందు వేరే ఒక పరమాత్ముడు లేడు అర్జున.